మొత్తానికి పెళ్లైన ఐదు నెలలకే అక్కినేని nagachaitanya శోభిత పేరెంట్స్ గా ప్రమోట్ అవబోతున్నట్టుగా తెలుస్తుంది. అలానే శోభిత ప్రెగ్నెంట్ గా ఉన్న కొన్ని ఫొటోస్ కూడా నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అక్కినేని కుటుంబంలోకి త్వరలోనే బుల్లి మనవడు రాబోతున్నాడనే వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉండటం, ఒకవైపు nagachaitanya శోభితను రెండో వివాహం చేసుకుని ఫ్యామిలీ లైఫ్ లో హ్యాపీగా సెటిల్ అయ్యాడు. అలానే సమంత కూడా త్వరలోనే రెండో వివాహం చేసుకోబోతుందనే వార్తలు రావడంతో అక్కినేని కుటుంబంలో వారు కూడా సమంతకు సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో నాగచైతన్యతో కలిపి వైరల్ చేయకుండా ఉంటే బాగుంటుంది అంటూ అక్కినేని కుటుంబం ప్రాధేయపడుతున్నట్టుగా తెలుస్తుంది. ఎక్కడ చూసినా nagachaitanya సమంతకు సంబంధించిన పోస్టులు తెగ వైరల్ అవుతున్నాయి. దీనికి కారణం nagachaitanya సమంత శోభితను రెండో వివాహం చేసుకోవడం, అలానే సమంత కూడా త్వరలోనే రెండో వివాహం చేసుకోబోతుంది అనే వార్తలు రావడంతో మళ్లీ తెరపైకి nagachaitanya సమంతకు సంబంధించిన పోస్టులు బయటకు వచ్చాయి. ఇకపైనైనా నాగచైతన్యకు సంబంధించిన సమంతకు సంబంధించిన పోస్టులను ఆపేస్తే మంచిది అని ఎవరి జీవితంలో వారు హ్యాపీగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అలానే శోభిత nagachaitanya త్వరలోనే పేరెంట్స్ గా ప్రమోట్ అవబోతున్నారనే వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఒకవైపు శోభిత ప్రెగ్నెంట్ కి సంబంధించిన న్యూస్లు చక్కర్లు కొడుతున్నాయి. అలానే ఈమెకు సంబంధించిన ఫొటోస్ కూడా బయటకు వస్తున్నాయి. మరి దీనిపై మీ అభిప్రాయం కామెంట్స్ లో చెప్పండి.